హిమాలయ పరమ గురువులతో జీవనం. Living with the Himalaya masters. Swami Rama. నేను క్షుణ్ణంగా చదివేవాడిని అనుకున్నాను. నేను యువకుడిగా ఉన్నప్పుడు నేనన్నింటినీ గ్రహించేనని, నాకెటువంటి అధ్యయనం చేయటం కానీ విద్య నేర్వడం కానీ అవసరం లేదని అనుకున్నాను. నాకు తక్కిన వారికన్నా ఎక్కువ మేధా సంపత్తి ఉందని, నేనే తక్కిన స్వాములకు బోధనలు చేస్తున్నాను. కాబట్టి నా అంత పరిపూర్ణుడైన స్వామి హిందూ దేశంలో ఇక లేరని నేను అనుకున్నాను. నాకు తోచిన నా అతిశయ అభిప్రాయాన్ని మా గురువుగారికి తెలిపినప్పుడు ఆయన నన్ను చూసి, ఏమిటి, ఏమైనా మందు ప్రభావంలో ఉన్నావా, నువ్వంటున్నదేమిటి అని అడిగారు. అలాంటిదేమీ లేదు, నేను అలాగే భావిస్తున్నాను అని అన్నాను. కొన్నాళ్ళ తర్వాత ఆయన ఈ విషయం లేవదీసి, నువ్వింకా లేత ప్రాయంలో ఉన్నావు, నువ్వు కళాశాలకి ఎలా వెళ్ళాలో మాత్రమే తెలుసుకున్నావు, నువ్వు 4 విషయాలు సంపూర్ణంగా అధ్యయనం చేయాలి అని అధ్యయనం చేయి, నువ్వు అప్పుడు ఒక అంతస్తు చేరినట్టు అవుతుంది. దైవాన్ని కలియాలని, ఆయన తెలుసుకోవాలని ఆశించు, అంతేకాని ఆస్తులు సంపాదించాలన్న స్వార్థ పరతత్వంతో పెట్టుకోకు. కోపం, పేరాస, బంధలాలన్నింటినీ వదులుకో. సమయం తప్పకుండా ధ్యానం చేయటం అలవాటు చేసుకో. ఈ నాలుగింటిని నీవు చేసినప్పుడు పరిపూర్ణత అవుతావు అని అన్నారు. అప్పుడు ఆయన కొంతమంది ఋషులను నన్ను కలియమని చెప్పారు. వాళ్ళతో ఉన్నప్పుడు నువ్వు చాలా అనుకువగా ఉండాలి. వాళ్ళు కళ్ళు మూసుకుని ధ్యానంలోకి వెళ్ళిపోతారు అని అన్నారు. నా మొండితనాన్ని, అసహనాన్ని తెలిసి ఆయన ఇలా చెప్పారు. వివిధ సాంప్రదాయాలకు చెందిన ఋషులు ఆయనకు మంచి స్నేహితులు. నా చిన్నతనం నుండి మా గురువుగారు వాళ్ళ దగ్గరకు వెళ్తున్నప్పుడు నేను కూడా ఆయనతో ఉండటం వల్ల వాళ్ళకి నన్ను తెలుసు. నేను చాలా పింకితనం చేసేవాడిని. నేను వాళ్ళకి చికాకు కలిగిస్తూ నేను ఇక్కడ ఉన్నట్టు వాళ్ళకి తెలియడానికి వస్తువులు వెలజల్లేవాడిని. ఇంకా వాడు నీతో ఉన్నాడా అని వాళ్ళు మా గురువుగారిని కలియడానికి వచ్చినప్పుడు అడుగుతుండేవారు. మొట్టమొదట మౌనవ్రతుడినని పేరు పొందిన స్వామివారిని కలియడానికి వెళ్ళాను. ఆయన ప్రాపంచిక వ్యవహారాల నుండి ఉపసంహరించుకున్నారు.
ఆయన చుట్టూ ఏమైపోయినా సరే ఆయన కన్నెత్తి చూసేవారు కాదు. వెళ్తున్న దారిలో అక్కడ చుట్టుపక్కల గ్రామస్తులతో మాట్లాడాను. ఆయన ఎవ్వరితో మాట్లాడరు, ఎవరి వంకా చూడరు. ఆఖరికి ఆయన ఏమీ భుజించరు. ఇప్పటికీ 3 నెలల నుండి ఆయన కూర్చున్న చోట నుండి లేవలేదు. అలాంటి వ్యక్తిని ఇప్పటి వరకు మేము చూడలేదు అని వాళ్ళు అన్నారు. ఇలాంటి స్థితిని అజగర వృత్తి అంటారు. అంటే కొండ చిలువ వృత్తి అని అన్నారు. అలాగైతే కొండ చిలువ కదలకుండా చాలా కాలం ఉండిపోతుందో అలాగా ఋషులు చలనం లేకుండా చాలా రోజులు దీర్ఘ ధ్యాన ముద్రంలో ఉండిపోతారు. నేను ఆయన్ని చూడడానికి వెళ్ళినప్పుడు ఆయన ఒక గట్టు మీద ఉన్న మర్రి చెట్టు కింద హాయిగా చిరునవ్వుతో నిమిలిత నేత్రుడైన ఈ ప్రపంచాన్ని అధిపతి అన్నట్టు పడుకుని ఉన్నారు. యాసవైనా చలికాలమైన వర్షాకాలమైన ఏ వస్త్రధారణ ఆయన చేసుకునేవారు కాదు. ఏనుగు చర్మంలాగా ఆయన చర్మం కూడా వాతావరణంతో సంబంధం లేకుండా ఉన్నట్టు కనిపించేది. తనకంటూ ఆయన ఏమీ లేదు. అయినా ఆయన పరిపూర్ణ సంతుష్టుడు. మొదటిసారి ఆయన అలాగా పడుకుని ఉన్నట్టు చూడగానే ఆయన కొంచెమైనా సిగ్గు ఉండాలి అనిపించింది. అప్పుడు మా గురువుగారు వీరిని కలియమన్నారు. ఆయన నా సమయం వృధా చేయరని నాకు తెలుసు. ఈయన ఈ భౌతిక దేహాన్ని మాత్రమే నేను చూస్తున్నాను అని అనుకున్నాను. ఆయన పాదాలను స్పృశించి నమస్కారం చేశాను. ఆయన బాహ్య ప్రపంచానికి అతీతంగా ఉన్నారు. ఆయన వేరే ప్రపంచంలో ఉన్నారు. 3-4 సార్లు అయ్యా ఎలాగ ఉన్నారు అని పలకరించాను. ఆయన దానికి ప్రత్యుత్తరం ఇవ్వలేదు. ఆయనలో కదలిక లేదు, జవాబు లేదు. అప్పుడు ఆయన పాదాలను రుద్దడం మొదలుపెట్టాను. మా గురువుగారు అలసిపోయినప్పుడు మాకు అలా చేయటం అలవాటు. ఆయన సంతోషిస్తారని అనుకున్నాను. కానీ ఆయన ఒక తాపు తన్నేరు. ఆ తాపు ఎంత బలమైందంటే నేను వెనక్కి విసిరివేయబడ్డాను. వెనుక చాలా వాలుగా ఉండటం వల్ల కొండ నుండి దొర్లుకుంటూ కిందనున్న కొలంలో పడ్డాను. దొర్లుకుంటూ దొర్లుకుంటూ వెళ్ళడంతో దారిలో రాళ్లను చెట్లను తాకి దెబ్బలు తగుల్చుకున్నాను. నాకు ప్రతీకారం తీర్చుకోవాలనిపించింది. ఆయన ఇలాగ చేయటానికి కారణమేమిటి? ఈయనని పూజించే భావంతో వచ్చాను. కాలు రుద్దడం మొదలుపెట్టాను. ఆయన నన్ను తంతారా? ఆయన ఋషీశ్వరుడేనా? కాదు. ఆయనకు గుణపాఠం నేర్పుతాను.
ఆయన రెండు కాళ్ళు విరగ్గొడతాను, ఆయన నాకు ఇచ్చిన దానికి రెండింతలు ఇస్తాను అని అనుకున్నాను. నిజంగా తిరగబడాలనుకున్నాను. ఆయనకు బుద్ధి చెప్పడానికి బహుశా మా గురువుగారు నన్ను ఈయన వద్దకు పంపేరని నిశ్చయించుకున్నాను. నా కోపాన్ని చూపించడానికి కొండ మీదకు వెళ్ళినప్పుడు ఆయన నవ్వుతూ కూర్చుని, ఎలాగున్నావు అబ్బాయి అని అడిగారు. ఎలాగ ఉన్నానా? నన్ను తన్ని కొండ మీద నుండి దొర్లిగిపోయేటట్టు చేసి ఎలాగున్నానని అడుగుతున్నారా అని నేను అన్నాను. నువ్వు ఒకదానిని ధ్వంసం చేసేవు. కోపాన్ని నువ్వెంతవరకు నిగ్రహించుకోగలవో చూడడానికి నిన్ను తన్ను తన్నాను. నువ్వెంత కోపంతో ఉన్నావంటే నువ్వేమీ ఇక్కడ నేర్చుకోలేవు. నువ్వు ప్రశాంతంగా లేవు. నువ్వింకా సిద్ధంగా లేవు. ఎంతో నిస్వార్థుడైన నీ గురుగారి దగ్గర ఆధ్యాత్మిక బోధనలు అనుసరించటం లేదు. అలాంటిది నా దగ్గర నుండి నువ్వేమి నేర్చుకోగలవు? నువ్వు నా బోధనలను అర్థం చేసుకునే స్థితికి రాలేదు, వెళ్ళిపో అని ఆయన అన్నారు. ఇంతవరకు ఎవ్వరూ నాతో అలాగా మాట్లాడలేదు. ఆయన చెప్పిన దానిని ఆలోచించినప్పుడు అదంతా నిజమేనని అర్థం చేసుకున్నాను. నేను కోపాగ్నిని చేత పూర్తిగా ఆవహించబడి ఉన్నాను. నీకు ఋషులు పాదాలు ఎందుకు కళ్ళకి అద్దుకుంటామో తెలుసా అని అడిగారు. ఆయన అప్పుడొక చక్కటి పరసిక ఆరోక్తి చెప్పారు. దేవుని పాద పద్మాల చెంత ఋషిష్యుడు తన జీవిత ముఖ్య భాగమంతా అర్పించుకోతాడు. సామాన్యంగా జనులు నిన్ను నీ ముఖాన్ని చూసి పోల్చుకుంటారు. కానీ ఋషీశ్వరుని ముఖం ఇక్కడ లేదు, దేవుని చెంత ఉంది. జనులిక్కడ ఆయన పాదాలనే కనుక్కుంటారు. అంచేత ఆయన పాదాలకి నమస్కరిస్తారు. నువ్వు ఇంకోసారి పాదాలు తాకేటప్పుడు విమ్రుడవై ఉండాలి. ఇక నువ్వు ఇక్కడ లేవు, నువ్వు వెళ్ళిపోవాలి అని అన్నారు. నేను రోదిస్తూ ఇలా అనుకున్నాను. కొన్నాళ్ళ కిందట నేను పరిపూర్ణుడి అనుకున్నాను, కానీ ఎంత మాత్రము కాదు. అప్పుడు ఆయనతో ఇలా చెప్పాను, ఎప్పుడు నా అహంకారాన్ని పూర్తిగా లోబర్చుకుంటానో అప్పుడు నేను తిరిగి మీ వద్దకు వస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోయాను. జీవితంలో ఈ దెబ్బలు, ఆపదలు మనకేవి బోధిస్తూ ఉంటాయి. అవి ఎక్కడ నుండి తగిలినా మనం గుణపాఠం నేర్చుకోగలిగితే అవి మనకి అనుకోని వరాలు. బుద్ధుడు ఇలాగ అన్నారు, జ్ఞానికి చెడు అనేది ఏమీ లేదు. అవి ఎలా వాడుకోవాలో తెలిసినప్పుడు జీవితంలోని ఎదురు దెబ్బలు అని అతని పెరుగుదలకు సోపానాలు అవుతాయి. నేను ఇంకో స్వామిని చూడడానికి వెళ్ళాను. ఆయన ఏమి చేసినా సరే కోపం తెచ్చుకోనని నిర్ణయించుకున్నాను. ఆయన చక్కటి పొలంలో ఉంది. నేను ఈ పొలాన్ని నీకు ఇస్తాను, దానిని నువ్వు ఇష్టపడతావా అని ఆయన అన్నారు. ఓ తప్పకుండా నేనన్నాను.
ఆయన నవ్వి, మీ గురువుగారు నిన్ను దేనికి ప్రలోభపడవద్దని చెప్పారు. అయినా నీవు పొలం తీసుకోవడానికి సంసిద్ధత చూపేవు అని అన్నారు. నాకు చిన్నతనం వేసింది. నా మనస్సు క్రోధ లోభాల పక్కన మల్లుతున్నానన్నది కానీ ఉన్నతమైన విషయాలపైన వెళ్ళటం లేదు. అటు పిమ్మట నన్ను ఇంకా స్వామివారి దగ్గరకు పంపారు. నేను వస్తున్నట్టు ఆయనకు తెలుసును. దారిలో ప్రకృతి సిద్ధమైన చిన్న జలధార ఉంది. అక్కడకు స్నానం చేయటానికి వెళ్ళేవారం. ఆయన అక్కడ కొన్ని బంగారు నాణేలు వదిలివేశారు. నేను అక్కడ ఆగాను. 3 నాణేలను చూశాను. క్షణ మాత్రం వాటిని తీసుకోవాలన్న ఆలోచన వచ్చింది. అలా చేసి వాటిని అంగవస్త్రంలో దాచాను. ఈ నాణేలు నావి కావే, వాటి అవసరం నాకేమున్నది, ఇది మంచి పని కాదు అని మరలా ఆలోచించాను. వాటిని తిరిగి యథాస్థానంలో పెట్టివేశాను. నేను స్వామివారి వద్దకు వెళ్ళినప్పటికీ ఆయన చికాకుతో ఉన్నారు. ఆయనకు వంగి నమస్కారం చేశాను. ఆ నాణేలు తీసేవా? నీకు బంగారం మీద ఇంకా మోహం ఉందా? వెళ్ళిపో, ఇది నువ్వు ఉండవలసిన ప్రదేశం కాదు అని ఆయన కోపంతో అన్నారు. వాటిని అక్కడే వదిలివేశాను అని అభ్యంతరం తెలిపాను. నువ్వు తరువాత వాటిని వదిలి లేవు. సమస్య ఏమిటంటే మొదట నువ్వు ఎందుకు వాటిని ఆకర్షించబడి వాటిని తీసేవు అని అన్నారు. ఈ ఋషులతో నేను పొందిన అనుభవాలతో, పుస్తకాలతో వచ్చే విద్యకి అనుభవాలతో వచ్చే విద్యకి తేడా తెలిసిన రావటం మొదలైంది. నాలోనున్న చాలా లోపాలు కనిపించసాగాయి. అది నాకు రుచించలేదు. ఆఖరికి మా గురువారి వద్దకు నేను వెళ్ళాను. నువ్వేమి నేర్చుకున్నావు అని ఆయన అడిగారు. నాకు మేధా సంబంధమైన విద్య ఉందని నేను తెలుసుకున్నాను. కానీ ఆ విద్యకు తగ్గినట్టు ప్రవర్తించలేదు. ఆయన ఇదే మేధావులందరి వద్దే ఉన్న సమస్య. మంచి విద్యాకులమన గర్వంతో విర్రవీగుతారు. ఇప్పుడు నీకు సాధన ఎలా చేయాలో బోధిస్తాను, నువ్వేమి తెలుసుకుంటావు అని అన్నారు. మానవుడు ఎంతో తెలుసుకుంటాడు, కానీ ఆ విజ్ఞానాన్ని నిత్య జీవనానికి ఉపయోగపట్టు చేసుకోవాలి. అలా చేయనప్పుడు ఆ విజ్ఞానం నాకు తెలుసునన్న పరిధిలోనే ఉండిపోతుంది. మనందరికీ ఏమి చేయాలో ఏమి చేయకూడదో తెలుసును, కానీ ఎలా ఉండాలన్నదో తెలుసుకోవడం చాలా ముఖ్యం, కష్టం. నిజమైన జ్ఞానము తెలుసుకోవడంలో లేదు, ఎలా ఉండాలో నేర్చుకోవటంలో ఉంది.